ఒకటి ఇరవై ప్రాంతంలో హైదరాబాద్ నుండి ఒంగోలు ఒంగోలుకి వెళ్తున్న విహారీ ట్రావెల్స్ ప్రైవేట్ ట్రావెల్స్ అందులో ఒక ముప్పై మంది ప్రయాణికులు ఉన్నారు చోటుపలు దాటిన వెంటనే ఇమీడియట్లీ ఇంజన్ నుంచి మంటలు రావడం జరిగింది ఎవరికి కూడా ఇంటిమేషన్ లేదు ఎమ్మటే ఇరవై తొమ్మిది మంది తొందర తొందరగా దిగి దిగిపోవడం జరిగింది బస్సు ఎంత దగ్ధమంగా కాలిందంటే మీరు ఈ ఒరిజినల్ చిత్రాలు చూడండి ఎంత భయంకరంగా కలిగిందంటే ప్రాణ నష్టం జరగలేదు కాబట్టి ఎవరికేం కాలేదు ఇటువంటి ఇటువంటి ఫిట్నెస్ లేని బండ్లు నాగాలాండ్ అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించిన ఫిట్నెస్ లేని బండ్లు తీసుకొచ్చేసి రిజిస్ట్రేషన్ ఏపీ తెలంగాణ మధ్య ఈ ప్రాంతాల్లో నడుపుతున్నారు ఓ వీటికి గవర్నమెంట్ ఎలా ఇది చేస్తుందో నాకైతే తెలియడం లేదు ప్రజలందరికీ తెలుసు మొన్న జరిగిన సంఘటన కర్నూలులో ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో వాళ్ళు ఎంత మానసిక శోభం అనిపించారో కానీ ఇటువంటిది యాక్షన్ తీసుకోవాలని నేను ఒక భారతీయ పౌరుడిగా నేను కోరుకుంటున్నాను ఎందుకంటే ఇది ఒకరోజు ఒక కుటుంబంలో జరిగేది కాదు ఆ రోజు జరిగిన ఆ కర్నూలు జరిగిన లో ప్రతి ఒక్కరికి తెలుసు ఈరోజు ప్రాణ నష్టం లేదు కాబట్టి జరిపోయింది మొన్న జరిగిన తర్వాత ఈరోజు కూడా జరుగుతుంది దయచేసి నా నాయందు ఈ భారత ప్రజలందరిమంది నేను ఒకటే ఒకటి మనం కోరుకుంటున్నాను ఈ ప్రైవేట్ బస్సులు అనేటిది ప్రైవేటీకరణ నుంచి తీసేసి వాటికి ఫిట్నెస్ ఉన్నాయా లేదా చూసి వాటికి కనీసం ఎగ్జాస్టర్ ఫైర్ ఎగ్జాస్టర్ కూడా లేదు దాంట్లో సేఫ్టీ లేదు ఇది మళ్ళా మళ్ళా జరుగుతూనే ఉంటే ప్రజలు ఉన్న ప్రాణాలు చాలా ఇబ్బందికరంగా అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఒకటే ఒకటి గవర్నమెంట్కి ఒకటే ఒకటి విన్నపం ఏంటంటే రెండోసారి ఇలాంటి జరగకుండా చూసుకునే దానికి చర్యలు తీసుకోమని నేను చాలా నా నా కన్నీటి బాధతోటి చెప్తున్నానండి ఈ మాట నేను హైదరాబాద్ నుండి నేను మా స్వగ్రామం మా ముగిలిచర్ల గ్రామానికి వెళ్తున్నాను ఒక నా మా రేపు దీక్ష తీసుకున్న కారణంలో నేను వెళ్తున్నాగా కరెక్ట్గా పన్నెండు ముప్పై పన్నెండు నలభైకి ఒక బ్రేక్ ఇచ్చారండి బ్రేక్ ఇచ్చిన తర్వాత వెంటనే ఆ బ్రేక్ ఒక్కటే అందరినీ మెలుపూల ఉంచి కాపాడింది లేకపోతే ఇమీడియట్గా పొగలు వచ్చింది ఇన్ ఐదు నిమిషాల్లో నేను ఇంజిన్ కొంట దిగుతూ మంటల్లోంచి వచ్చి నాని బయటికి విత్ ఇన్ ఐదు నిమిషాలు ఇంతమంది ప్రాణాలతో ఉన్నారు ఈరోజు అంటే ఒక్క క్షణంలోనే అందరూ ఇదైపోయారు ఒకటే ఒకటండి ఈ ప్రైవేట్ యొక్క బస్సు బస్సులకి ఇంకా స్వస్తి పలకండి గవర్నమెంట్ ఏం చేస్తుంది గవర్నమెంట్ నుంచి బస్సులు తీసుకొచ్చి ఒక ప్రజలకి సంక్షేమంగా రోడ్ల మీద తిప్పుకోండి వీళ్ళు మీరు చూసుకున్నట్టయితే ఒక పండగకి వెళ్ళేటప్పుడు కూడా ఒక సామాన్యుడు ప్రజల కడుపు కొడుతూ వాళ్ళ డబ్బులు రెండు వేలు నాలుగు వేలు ఐదు వేలు టికెట్లు చూస్తే మీరు దారుణంగా దారుణంగా వాళ్ళు ఎంత ఘనంగా దోచుకుంటారు గవర్నమెంట్కి ఎంత ట్యాక్స్ కడుతుందో ఎన్ని ఎవరికి పట్టింపులు లేవు ఎవరు నడుపుతున్నారు గారు ఎవరికి తెలియదు వాళ్ళు వాళ్ళు సొమ్ము చేసుకుంటారు తప్ప ప్రజల పానాలతోటి ఒక్కరికి కూడా ఒక్కరికి కూడా బాధ్యత లేదు ఇది రెండు రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలే కాదు యావత్ భారతదేశమే కానీ మెయిన్ ఈ సంఘటనలు రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగినాయి కాబట్టి ఆ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి గవర్నమెంట్ నుంచి ఇటువంటి వాటి మీద చర్య తీసుకోవాలని నా నా కన్నీటి దుఃఖంతో ఈ మాట చెప్తున్నాను స్వామి